మనకి కేవలం 45 లక్షలకే ఒక brand new and beautiful double bedroom independent house sale వచ్చిందనమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB PROPERTIES. Friends, ఇంటి ముందు కారు దారి చూడొచ్చండి. మనకి ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. మొత్తంగా 2 బెడ్రూమ్స్ ఉంటాయండి, 2 అటాచ్డ్గా టాయిలెట్స్ అయితే ఉంటాయి. మనకి మెయిన్ గేట్ తీయగానే ఇక్కడ పైన సీలింగ్ ఇచ్చారు వుడ్ వర్క్తో, అలాగే ఎలివేషన్ లైట్స్ కూడా ఇచ్చారు. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే స్టేర్ కేస్ అయితే ఇచ్చారు, చూడొచ్చు. పక్కనే ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇటువైపు తూర్పు వైపు సంద అయితే ఇచ్చారండి. మెయిన్ డోర్ అంతా కూడా ప్యూర్ టేక్ వుడ్ యూస్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడొచ్చండి. మెయిన్ డోర్ తీయగానే అంతా మనకి హాల్ కమ్ లివింగ్ ప్లేస్ అయితే వస్తుంది. పక్క పక్కన 2 బెడ్రూమ్స్ ఉంటాయి లెఫ్ట్ అండ్ రైట్లో. మొత్తం సీలింగ్ కూడా చక్కగా డిజైన్ చేశారండి, ఆర్ట్ వర్క్ ఇచ్చి. ఇదంతా టీవీ యూనిట్ ఏరియా అనమాట, చూడొచ్చు. బడ్జెట్ వచ్చేసి 45 లక్షలు అండి. 45 లక్షలు ఫిక్స్డ్ ప్రైస్ ఏమి కాదు, నెగోషియబుల్ ప్రైస్లో అయితే sale వచ్చింది. సో అంతేకాకుండా మనకి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఎలిజిబిలిటీని బట్టి 80 to 100% వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట, చూడొచ్చు. సో కబోర్డ్స్ అయితే ఇవ్వరండి, వితౌట్ కబోర్డ్ వరకు ఈ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. సో మీకు అందుబాటు ధరలోనే మేమైతే ఇప్పించడం జరుగుతుందండి. ఒక రూపాయి అటు ఇటుగా అయితే మీకు నెగోషియేషన్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి నున్న ఎస్బీఐ బ్యాంక్ సరౌండింగ్స్లో అయితే ఉంటుందన్నమాట, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మొత్తంగా మనకి ఈ హౌస్ వచ్చేసి 103 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. తక్కువ బడ్జెట్లో చాలా రిచ్గా అయితే డిజైన్ చేశారు హౌస్ అయితే. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్ అనమాట. 2 బెడ్రూమ్స్ కూడా 2 అటాచ్డ్గా టాయిలెట్స్ ఇచ్చారు. టాయిలెట్లో కూడా మనకి సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే చిన్న డైనింగ్ ఇచ్చి పక్కనే కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి సీలింగ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూడొచ్చు. కిచెన్లో కూడా సీలింగ్ ఇచ్చారు చక్కగా. ఈ హౌస్కి మనకి ప్లాన్ అయితే ఉండదండి. అంతేకాకుండా మనకి బోర్ ఉంటుంది. 24/7 మనకి మున్సిపల్ వాటర్ కూడా రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు ఏమైనా కావాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టేక్ కేర్. జై హింద్.